హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో మనము మాస్టర్ స్టైల్లో అంబ్రిల్లా మోడల్ లాంగ్ ఫ్రాక్ ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది each and every point to point అయితే మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. అదేవిధంగా మనకి అంబ్రిల్లా మోడల్ ఫ్రాక్కి ఎన్ని మీటర్స్ క్లాత్ కావాలి అనేది కూడా క్లియర్గా చూద్దాం. సో నార్మల్గా అంబ్రిల్లా మోడల్ ఫ్రాక్కి 5 మీటర్స్ 5.5 తీసుకున్నాం అనుకోండి, ఫుల్ సర్కిల్ అయితే వచ్చేస్తుంది. ఒకవేళ మనకి హాఫ్ సర్కిల్ అనుకోండి 3 మీటర్స్ అయితే వస్తుంది. ఇక్కడ ఇప్పుడు నేను తీసుకున్న ఫ్యాబ్రిక్ వచ్చేసి 4 మీటర్స్, అందులో 1 మీటర్ వచ్చేసి పైన బాడీ కోసం, రిమైనింగ్ 3 మీటర్స్ వచ్చేసి కింద గేరా కోసం అయితే కట్ చేసేసుకుందాం.
ఇప్పుడు ఇక్కడ క్లాత్ ఉంది చూడండి, ఇది వచ్చేసి నేను ఆపోజిట్లో, ఇది బొద్దు పార్ట్ ఉంది కదా, ఈ బొద్దు పార్ట్ అనేది ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ అయితే ఫోల్డ్ చేసేసుకున్నాను. ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ కింద స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తోని ఇంకొక లైన్ డ్రా చేసేస్తున్నాను. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎందుకోసం అంటే కింద గేరా పార్ట్ మొత్తం బాడీకి జాయిన్ చేసినప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది కదా, అందుకోసం ఈ విధంగా అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మన ఫ్రాక్ యొక్క ఫుల్ పొడుగు ఎంత ఉంది అంటే 45 ఇంచులు ఉంది. కాకపోతే అందులో మనం బాడీ కోసం వచ్చేసి 14 ఇంచులు తీసుకుంటున్నాం. 14 ఇంచులు చూడండి, ఈ పైన లైన్ దగ్గర నుండి 14 ఇంచులకి ఒక మార్కింగ్ తీసేసుకోండి. ఆ తర్వాత 14.5 ఇంచులకి ఇంకొక మార్కింగ్. ఎందుకు అంటే పైన హాఫ్ ఇంచ్ అనేది కుట్టు కోసం. ఇప్పుడు ఇక్కడ 14.5 ఇంచులు మార్కింగ్ తీసేసుకున్నాం కదా, తీసేసుకున్న తర్వాత ఇక్కడ స్ట్రైట్గా కట్ చేసేసుకోండి, మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత మన నడుము కొలత ఎంత ఉంది అంటే నడుము కొలత వచ్చేసి 28 ఇంచులు ఉంది. అదేవిధంగా మన చెస్ట్ కొలత వచ్చేసి 32 ఇంచులు ఉంది. ఇప్పుడు నడుము కొలత ఎంత, 28 అనుకున్నాం కదా. ఇప్పుడు ఈ 28 ఇంచులని 4 భాగాల కిందకి ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోండి. ఇదిగోండి, ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకుంటే ఎంత వచ్చింది మనకి, 7 ఇంచులు అయితే వచ్చేసింది. ఇప్పుడు ఈ 7 అనేదేమో పొడుగు ఇక్కడ కింద తీసేసుకోండి. ఇది ఎందుకోసం, నడుము కొలత 7 4 28. నెక్స్ట్ వెనకాల మనం ఫ్రంట్ ఎట్లా కట్ చేసుకున్నా కూడా వెనకాల మాత్రం డాట్స్ స్టిచ్ చేస్తాం కదా, ఆ డాట్ కోసం ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోండి. నెక్స్ట్ సైడ్కి 2 ఇంచుల 1.5 ఇంచు మార్జిన్ కూడా నోట్ చేసేసుకుందాం. ఓకే, నెక్స్ట్ అదేవిధంగా ఇప్పుడు చెస్ట్ కొలత ఎంత ఉంది, చెస్ట్ కొలత 32. సేమ్ టేప్తోని 4 భాగాలుగా ఫోల్డ్ చేసుకోండి. అప్పుడు ఎంత వస్తుంది, 8, 8 4 32. చెస్ట్ కొలత 8 వచ్చింది. మరి చెస్ట్ కొలత ఎక్కడ తీసుకోవాలి అంటే ఈ పొడుగు లైన్ యొక్క కింది భాగంలో ఏదో ఒక ప్లేస్లో తీసేసుకోండి. ఇదిగోండి, ఇప్పుడు ఇది వచ్చేసి చెస్ట్ కొలత. దీనికి నేను 1.5 ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేస్తున్నాను. ఎందుకోసం ఇది 1.5 ఇంచ్ అనేది ఖర్చు కోసం. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత లోపల సైడ్ మార్కింగ్ పెట్టేసుకున్నాను చూడండి. చెస్ట్ కొలత నడుము కొలత కలుపుకుంటూ లైన్ మార్క్ చేసేసుకోండి. ఆ తర్వాత సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ కోసం ఇవి రెండు జాయిన్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ నెక్ అండ్ షోల్డర్ ఎట్లా తీసుకోవాలి అంటే మనం అంబ్రిల్లా లాంగ్ ఫ్రాక్ కట్ చేసేసుకున్నప్పుడు అందులో బోట్ నెక్ లేకపోతే డీప్ నెక్ అని సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ నేను కుట్టే ఫ్రాక్ ఏంటి అంటే బోట్ నెక్. సో బోట్ నెక్కి ఏ విధంగా తీసేసుకోవాలి అంటే ఇక్కడ చెస్ట్తోని సంబంధం లేదు. మన దగ్గరికి కస్టమర్ వచ్చినప్పుడు ఫుల్ షోల్డర్ ఎంత ఉందో నోట్ చేసేసుకోవాలి. ఇక్కడ ఈ కస్టమర్కి ఫుల్ షోల్డర్ వచ్చేసి 15 ఇంచులు ఉంది. 15 ఇంచుల సగం ఎంత, 7.5. చూడండి, ఇక్కడ 7.5 ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నా.
ఇందులో నుండి నెక్ ఎంత మార్క్ చేసేసుకోవాలి అంటే ఇందులో నుండి నెక్ అనేది మన ఇష్టం. నేను 4 ఇంచులకి మార్క్ చేసేసుకుంటున్నా. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత బ్యాక్ నెక్ యొక్క పొడుగు, ఎంత కావాలి అని అన్నారంటే 8 ఇంచులు అయితే కావాలి అన్నారు. సో ఇక్కడ చూడండి, నేను 8 ఇంచులకి ఒక మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నా. 8 ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని దీనికంటే ఒక పావించు పైకి తీసేసుకున్నా. ఇది ఎందుకోసము అంటే ఇది వచ్చేసి మనకి పావించు ఖర్చు కోసం, పైపింగ్ అని హెమ్మింగ్ అని చేస్తాం కదా అందుకోసం. ఇప్పుడు మనకి బ్యాక్ సైడ్ డిజైన్ వచ్చేసి డ్రాప్ షేప్ లాగా పెట్టమని చెప్పిండ్రు. సో ఇక్కడ పైనుండి ఫస్ట్ ఒక 2.5 ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నా. చూడండి, ఈ విధంగా 2.5 ఇంచులకి మార్క్ చేసేసుకోండి. 2.5 ఇంచులకి మార్క్ చేసేసుకొని ఈ ప్లేస్లో ఇలా మార్క్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి బోట్ షేప్. నెక్స్ట్ ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అయితే వదిలేస్తున్నా. ఇది ఎందుకోసము అంటే ఇక్కడ మనం డోరీ కానీ షో బటన్స్ కానీ లేదంటే ఒక పిన్ అయినా పెట్టుకోవచ్చు, అందుకోసం. నెక్స్ట్ ఇందులో మనం డ్రాప్ అయితే పెట్టుకోవాలి. డ్రాప్ కోసం ఎంత వెడల్పు తీసుకోవాలి అంటే ఇక్కడ పైన ఎంత తీసుకున్నాం, 4 ఇంచులు. సేమ్ ఇక్కడ కూడా 4 ఇంచులు తీసుకోవాలంటే అట్లా ఏం లేదు, ఇక్కడ మనం తక్కువైనా తీసుకోవచ్చు ఎక్కువైనా తీసేసుకోవచ్చు. నేను 2.5 ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నా. సో ఎందుకోసం అంటే కింద నాకు డీప్ పెద్దగా ఏం అవసరం లేదని చెప్పిండ్రు వాళ్ళు. సో ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఫస్ట్ మనం బాక్స్ అయితే డ్రా చేసేసుకోండి. బాక్స్ డ్రా చేసేసుకున్న తర్వాత ఇంక ఇక్కడ మనకి ఏ షేప్ కావాలి అనుకుంటే ఆ షేప్ అయితే మార్క్ చేసేసుకోండి. చూడండి, నేను ఇక్కడ డ్రాప్ షేప్ అయితే మార్క్ చేసేసుకున్నాను. ఓకే, ఇప్పుడు ఈ విధంగా డ్రాప్ షేప్ మార్క్ చేసేసుకున్న తర్వాత చంక డౌన్ ఎంత తీసుకోవాలి అంటే ఇప్పుడు ఎంత తీసుకున్నాం, 7.5. సేమ్ అదే 7.5 ఇంచులు ఇంకొక ప్లేస్లో కూడా తీసేసుకుందాం. ఇది ఎక్కడ అంటే ఏదో ఒక ప్లేస్లో తీసేసుకోండి. ఎందుకోసం అంటే ఈ లైన్ అనేది ఇట్లా స్ట్రైట్గా రావడానికి తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మరి చంక డౌన్ ఎంత తీసుకోవాలి అంటే నార్మల్ బ్లౌజెస్కి ఏమో 5 నుండి 6.5 అని చెప్తాను కదా, సేమ్ అదే విధంగా బోట్ నెక్ బ్లౌజ్కి చంక డౌన్ 6 నుండి 7.5 ఇంచుల మధ్యలో అయితే ఉంటుంది. ఇక్కడ ఫస్ట్ నేను 6.5 ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకున్నా. ఇది కరెక్టా కాదా అనేది చెక్ చేసేసుకుందాం. ఫస్ట్ 6.5 ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని ఇలా డ్రా చేసేసుకోండి. ఆ తర్వాత ఇక్కడ కార్నర్ ఫామ్ అయింది కదా, ఈ కార్నర్ దగ్గర నుండి లోపల సైడ్ హాఫ్ ఇంచ్ మార్జిన్ చేసేసుకొని ఇక్కడ ఈ విధంగా తీసేసుకోవాలి. ఎందుకంటే మనం ఫుల్ షోల్డర్ తీసుకున్నాం కదా, ఇక్కడ ఎంత అయితే తీసుకున్నామో ఇక్కడ కూడా అంతే తీసుకునేసరికి ఇక్కడ క్రీజ్ అంటే ముడతల్లాగా వచ్చేస్తాయి కొంచెం ఫుల్గా అయిపోయి. అందుకోసం ఈ విధంగా తీసేసుకోండి. ఇలా తీసేసుకొని ఈ ప్లేస్లో రౌండ్గా మార్కింగ్ అయితే తీసేసుకోండి. ఇక్కడ మనకు కావాల్సిన చంక కొలత వచ్చేసి 14 ఇంచులు ఉంది. ఇప్పుడు మనకి ఎంత వచ్చింది అనేది కొలుచుకుందాం. ఆర్మ్ హోల్ చంక కొలత 14 కావాలి, కానీ మనం మార్కింగ్ చేసినప్పుడు ఎంత వచ్చింది అనేది ఒకసారి చెక్ చేద్దాం. ఇక్కడ చూడండి, 7.2 ఇంచులకైతే వచ్చేసింది. 7.2 ఇంచులు ఫోల్డ్ చేసుకోండి, ఎంత వచ్చింది మనకి 14.5 ఇంచులు వచ్చింది. కానీ మనకు కావాల్సింది ఎంత, 14. సో అలాంటప్పుడు ఏమవుతుంది, ఇక్కడ కొంచెం లూజ్ అవుతుంది. చంక కొలత కొంచెం లూజ్ అయినప్పుడు ఏమవుతుంది, చంక అనేది ముడతలు ముడతలు అవుతాయి. సో ఆ ముడతలు అనేవి రావద్దు అనుకుంటే కొంచెం పైకి జరిపేసుకోండి. పైకి జరుపుకొని ఒక లైన్ డ్రా చేసేసుకోవాలి. లైన్ డ్రా చేసేసుకొని మళ్ళీ ఈ ప్లేస్లో మళ్ళీ రౌండ్గా మార్క్ చేసేసుకోండి.
ఓకే, ఇప్పుడు రౌండ్గా మార్క్ చేసేసుకున్నాం కదా, మళ్ళీ ఒక్కసారి చంక కొలత అయితే కొలిచేసుకోండి. ఇదిగోండి, ఇప్పుడు ఇది ఎంత వచ్చింది? 7 ఇంచులు. 7 ఇంచులనే మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకుంటే ఎంత వస్తుంది? 14 ఇంచులు. ఇదైతే క్లియరా? సో ఇది వచ్చేసి మనకి చంక కొలత. నెక్ ఒకవేళ నెక్ మీకు ఇంకా డీప్ కావాలి అంటే డీప్ కూడా పెంచుకోవచ్చు. కానీ అన్నిటికంటే ముఖ్యమైన పాయింట్ ఒకటి నేను మీకు చెప్తాను చూడండి. అది మనకి అంబ్రిల్లా లాంగ్ ఫ్రాక్ కానివ్వండి, లేదంటే ఫ్రిల్స్ లాంగ్ ఫ్రాక్ కానివ్వండి, ఏదైనా పర్వాలేదు. దానికోసం మనం వెనకాల అయితే డాట్ స్టిచ్ చేస్తాం కదా, ఈ డాట్ అనేది నార్మల్ ఎవరికైనా 3-3.5 ఇంచులు పొడుగు తీసేసుకుని ఇటు ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఒక హాఫ్ ఇంచ్తోనే డాట్ అయితే స్టిచ్ చేసుకోండి. ఇక్కడ వరకే మనందరికీ తెలుసు. కానీ చాలామందికి తెలియని పాయింట్ ఏంటి అంటే, మనం లెహంగా ఫ్రిల్స్ కానీ అంబ్రిల్లా కానీ కలీస్ లెహంగా కలీస్ ఫ్రాక్ కానీ కుట్టినప్పుడు ఏమవుతుందంటే, ఇక్కడ కింద గేరా అంతా దీనికి జాయిన్ చేస్తాం కదా, గేరా అంతా దీనికి జాయిన్ చేసినప్పుడు ఏమవుతుందంటే మనం ఫ్రాక్ వేసుకున్న తర్వాత ఇది కిందికి గుంజినట్టుగా అయిపోతుంది. సో ఇక్కడ నడుము దగ్గర ఇట్లా స్ట్రైట్గా కాకుండా నడుము దగ్గర ఇట్లా కిందికి డౌన్ అవుతుంది. సో ఆ విధంగా డౌన్ కాకుండా ఉండాలి అంటే ఇక్కడ నుండి ఇక్కడికి ఇటు సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ ఖచ్చితంగా ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకున్నప్పుడు మీకు ఇట్లా రౌండ్గా అంటే ఇట్లా వంగిపోయినట్టు అవుతుంది అని అస్సలు అనుకోవద్దు. కానీ ఖచ్చితంగా చెప్తున్నా, 100కి 100% మాత్రం ఈ పాయింట్ మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఓకే, ఇలా గుర్తుపెట్టుకుంటే మీకు కింద కరెక్ట్గా వచ్చేస్తుంది. సో ఇది వచ్చేసి మనకి వెనకాల భాగం. ఇక్కడ భుజాలు జారుతాయి అంటే భుజాలు అనేవి అస్సలు జారవు. సో ఇప్పుడు సేమ్ యాజ్ it ఈస్గా కట్ చేసేసుకుందాం. ఇది బ్యాక్ సైడ్ పార్ట్. సో ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇది మనం బ్యాక్ సైడ్ పార్ట్ కట్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసేసుకోవాలి. సో మరి ఫ్రంట్ పార్ట్ ఏ ప్లేస్లో కట్ చేసేసుకోవాలి అని అంటే, నార్మల్గా మనకి క్లాత్ అనేది తక్కువ ఉందని అనుకోండి. ఒకసారి ఇక్కడ చూడండి, నార్మల్గా క్లాత్ అనేది తక్కువ ఉన్నప్పుడు ఇది ఇక్కడ పెట్టేసుకోండి. ఇక్కడ పెట్టేసుకుంటే ఇక్కడ ఓపెన్ పార్ట్స్ ఉన్నాయి కదా, మనకి ఫ్రంట్ ఓపెన్ అవసరం లేదు. సో అలాంటప్పుడు ఏంటంటే ఇక్కడ కుట్టేసుకోండి. కుట్టు పెట్టేసి ఇలా కట్ చేసేసుకుంటే మనకి క్లాత్ అనేది కొంచెం సేఫ్ అవుతుంది. కాకపోతే ఇప్పుడు నా దగ్గర క్లాత్ అనేది సఫిషియెంట్గా ఉంది, ఇంకా కావాల్సిన దానికంటే ఎక్కువనే ఉంది. సో అలాంటప్పుడు నేను ఇక్కడ ఈ ప్లేస్లో కట్ చేసేసుకుంటున్నా. ఇదిగోండి, ఇప్పుడు ఇట్లా పెట్టేసుకొని ఇప్పుడు మనం కట్ చేసే ఫ్రాక్ వచ్చేసి ప్రిన్స్ కట్టా లేదంటే డాటెడా అని గుర్తుపెట్టేసుకోండి. సో ఇక్కడ నేను కట్ చేసేది మాత్రం dotted frock. So dotted frock cut చేసుకోవాలి అంటే సేమ్ వెనకాల భాగం ఏ విధంగా ఉందో ముందు కూడా సేమ్ అదే విధంగా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. దేనికి? డాటెడ్ ఫ్రాక్కి. ప్రిన్స్ కట్ అయితే డిఫరెంట్. సో ప్రిన్స్ కట్ కావాలి అనుకుంటే ఆల్రెడీ మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ఇప్పుడు నేను కట్ చేసేది డాటెడ్ ఫ్రాక్. ఇక్కడ చూడండి, ఇప్పుడు సేమ్ యాజ్ it ఈస్గా అయితే ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసినాం. ఫ్రంట్ పార్ట్ కట్ చేసిన తర్వాత ఖర్చు మార్కులు అయితే తీసేసుకోండి. ఇక్కడ ఒక ఖర్చు మార్క్, ఎందుకంటే ఇది ఫిట్టింగ్ లైన్ కదా, ఇక్కడ ఒక ఖర్చు మార్కు. అదేవిధంగా ఇక్కడ నెక్ కూడా మార్క్ చేసేసుకుందాం, ఎందుకంటే వెనకాలది ముందుది కూడా సేమ్ నెక్ కదా. ఇక్కడ ఒక ఖర్చు మార్క్ అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఓపెన్ చేసేసుకొని ఇదిగోండి ఇక్కడ పైనుండి 4 ఇంచులకి మార్కింగ్ పెట్టేస్తున్నా. పైన హాఫ్ ఇంచ్ వదిలేయకుండా 4 ఇంచులు తీసేసుకోండి, సరిపోతుంది. ఒకవేళ కొంచెం హెవీ పర్సనాలిటీ ఉందనుకోండి 4.25 అట్లా తీసుకోండి, అంతేగాని ఇంకెక్కువ తీసుకోవద్దు. తీసుకుంటే ఏమవుతుందంటే మనకి నెక్ అనేది కిందికి జరిగిపోతుంది. సో అప్పుడు మనకి బోట్ నెక్ స్టైల్లా కనబడదు. అట్లనే పైకి కాకుండా కిందికి కాకుండా తీసుకోవాలంటే ఈ ప్లేస్ అయితే తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత చాలామంది ఫ్రంట్ పార్ట్ లూజ్ వస్తుంది అంటారు కదా, ఫ్రంట్ పార్ట్ అనేది లూజ్ రాకుండా ఈ షేప్ అయితే తీసేసుకోండి. అప్పుడు మనకి ఈ ప్లేస్లో లూజ్ రాకుండా పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో ఇప్పుడు సేమ్ అదే విధంగా డాట్ కోసం కూడా మార్కింగ్ పెట్టేసుకోండి. ఇప్పుడు మన నడుము కొలత ఎంత ఉంది, 28 ఇంచులు ఉంది. సో నడుము కొలత 28 ఇంచులు ఉన్నప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి 3.5, కొంచెం ఎక్కువ పర్సనాలిటీ ఉందనుకోండి 3.75, ఇంకా హెవీ పర్సనాలిటీ ఉందనుకోండి 4 ఇంచులు అట్లా తీసేసుకోండి. ఇక్కడ మనం డాట్ అనేది స్టిచ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఓకే, ఇది సేమ్ ఇప్పుడు యాజ్ it ఈస్గా మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసేసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా హ్యాండ్స్ కటింగ్ కావాలి కదా మీకు, హ్యాండ్స్ కటింగ్కి వచ్చేసి మనకి మెయిన్ ఫ్యాబ్రిక్లోనే లైనింగ్ లేదు. సో డైరెక్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ పైన కట్ చేసేసుకుందాం. ఇదిగోండి ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ పైన పెట్టేసుకొని సేమ్ యాజ్ it ఈస్గా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. సో సేమ్ అదేవిధంగా ఇంకొక పార్ట్ కూడా సేమ్ ఇదే విధంగా కట్ చేసేసుకోండి. ఇక్కడ హ్యాండ్స్ మెయిన్ ఫ్యాబ్రిక్ పైన కట్ చేసేసుకున్నాను చూడండి. దీన్ని డబుల్ ఫోల్డింగ్ అయితే పెట్టేసుకున్నాను. డబుల్ ఫోల్డ్ పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ మనకి హ్యాండ్స్ ఎట్లా కావాలి అని అంటే పైననేమో కుచ్చులు కావాలి, కిందనేమో బార్డర్ కావాలి. పైన దానికి బార్డర్కి పైన కుచ్చులకి లైనింగ్ అవసరం లేదు, కింద బార్డర్కి మాత్రమే అవసరం. మొత్తం పొడుగు ఎంత కావాలి హ్యాండ్ యొక్క పొడుగు అంటే 8.5 ఇంచులు. అందులో నేను పైన ఫ్యాబ్రిక్ అంటే కింది కుచ్చుల ఫ్యాబ్రిక్ ఉంటుంది చూడండి, అది 6 ఇంచులకి కట్ చేసేసుకుంటున్నాను. చూడండి నేను ఇప్పుడు ఇక్కడ నుండి ఫస్ట్ ఒక 6 ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకున్నాను. 6 ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని ఇక్కడ ఒక లైన్ డ్రా చేసేసుకున్నాం చూడండి. 6 ఇంచుల దగ్గర ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా డ్రా చేసిన తర్వాత కుచ్చులు కావాలి కదా, ఇక్కడ నేను కుచ్చుల కోసం వచ్చేసి ఇదిగోండి ఒక 4 ఇంచ్, ఇటు ఒక 4 ఇంచ్, ఇటు ఒక 4 ఇంచ్ అయితే వదిలేస్తున్నాను. అంటే మొత్తం 8 ఇంచులలో మనకి కుచ్చులు అయితే రెడీ అయిపోతాయి. ఈ విధంగా తీసేసుకొని ఇప్పుడు మనం ఇక్కడ హ్యాండ్స్ యొక్క ఫిట్టింగ్ అనేది మార్క్ చేసేసుకుందాం. ఓకేనా? హ్యాండ్ యొక్క లూజ్ ఎంత ఉంది అని అంటే హ్యాండ్ యొక్క లూజ్ వచ్చేసి 9 ఇంచులు ఉంది. 9 ఇంచులలో సగం ఎంత, ఇదిగోండి 4.5 ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నాం. ఇక్కడ 4.5 ఇంచులు. ఇప్పుడు ఇది చేతి యొక్క డౌన్ వచ్చేసి నేను 3 ఇంచులకి తీసేసుకుంటున్నాను. ఎందుకంటే ఇది మోచేతి వరకు అంటే తక్కువ ఉంది కాబట్టి కింది నుండి 3 ఇంచులకి తీసేసుకోండి. ఇంతకుముందు మనం వెనకాల భాగం కట్ చేసేసుకున్నాం కదా, ఇక్కడ వెనకాల భాగం కట్ చేసేసుకున్నప్పుడు చంక కొలత ఎంత మార్క్ చేసేసుకున్నాం, 14 ఇంచులకి మార్క్ చేసేసుకున్నాం. 14 ఇంచులు అంటే ఒక సైడ్ ఎంత తీసుకున్నాం, 7 ఇంచులు. ఇప్పుడు సేమ్ అదే 7 ఇంచులు తీసేసుకోండి. ఇదిగోండి ఇక్కడ నుండి 7 ఇంచులు తీసుకొని ఇక్కడ 7 ఇంచులు, ఇక్కడనేమో 0 తీసేసుకున్నాం. సో ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్, సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్. ఇప్పుడు ఇక్కడ నుండి ఈ విధంగా షేప్ ఇచ్చేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి పర్ఫెక్ట్ హ్యాండ్స్.
కానీ మనకి ఇక్కడ పైన కుచ్చులు కావాలి కదా, ఈ ప్లేస్ అంతా కుచ్చులకి ఇడిచి పెడుతున్నాం కాబట్టి ఇక్కడ పైకి కూడా ఒక 2 ఇంచులు ఎక్స్ట్రా తీసేసుకోండి. ఇదిగోండి, ఈ 2 ఇంచులు ఎందుకోసం అంటే ఇక్కడ కుచ్చుల కోసం. ఇక్కడ కుచ్చులు వచ్చేస్తే ఆటోమేటిక్గా ఇక్కడ కూడా కుచ్చులు వస్తాయి కాబట్టి ఈ విధంగా తీసేసుకోండి. కిందకి బార్డర్ వచ్చేసి సెపరేట్గా కట్ చేసేసుకుంటే సరిపోతాయి. సో ఇప్పుడు ఈ సేమ్ యాస్టీస్గా కట్ చేసేసుకుందాం. సో ఇక్కడ మనం ఖర్చులు అయితే పెట్టేసుకుందాం, ఎందుకంటే మనకి కుచ్చులు పెట్టుకోవాలి అని తెలుస్తుంది కదా. ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడ వరకు కుచ్చులు అయితే పెట్టేసుకుందాం ఇలా. సో కిందికి వచ్చేసి మనం బార్డర్ స్ట్రైట్గా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కింద వచ్చేసి మనం బార్డర్ కోసం ఇట్లా స్ట్రైట్ పీస్ అయితే తీసేసుకుందాం. ఇదిగోండి ఇట్లా.
ఇక్కడ గేరా కోసం 3 మీటర్స్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాం కదా, దీన్ని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసుకున్నప్పుడు ఓపెన్ పార్ట్స్ ఏమో లెఫ్ట్ సైడ్కి, క్లోజ్డ్ ఏమో రైట్ సైడ్కి ఉంటుంది. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఫ్యాబ్రిక్ని ఇలా ఇప్పుడు నేను చూపించిన విధంగా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. కార్నర్ పట్టుకొని ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మన నడుము కొలత ఎంత ఉందో చూసేసుకోండి. నడుము కొలత వచ్చేసి మనకి 28 ఇంచులు ఉంది. ఇప్పుడు 28 ఇంచుల్ని ఏ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి అంటే పైన కార్నర్లో టేప్ ఒక రౌండ్ అనేది పెట్టేసుకోండి. పెట్టేసుకొని అక్కడ టేప్కి హోల్ ఉంటుంది కదా, అక్కడ పెట్టి ఫిక్స్ పాయింట్ ఇంకా అది. సో ఇక్కడ కిందికి అందాద కొద్దీ ఏదో ఒక పాయింట్ అయితే తీసేసుకోండి. 8 ఇంచులు తీసుకుంటున్నా. పైన పాయింట్ అనేది ఫిక్స్ పెట్టేసుకొని ఇట్లా టేప్తోనే రౌండ్గా జరుపుకుంటూ పెట్టేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది మనకి 8 ఇంచులు అయితే వచ్చేసింది. 8 ఇంచులకి రౌండ్గా మార్క్ చేసేసుకున్న తర్వాత ఫస్ట్ కుట్టు కోసం పోతుంది కదా, కుట్టు కోసం ఒక 1 ఇంచు వదిలేసేసేయండి ఖర్చు కోసం. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇలా ఫోల్డ్ ఇది చూసుకోండి, ఇది ఎంత వచ్చింది, 6 ఇంచులు వచ్చింది. ఇప్పుడు క్లాత్ మనకి ఎన్ని భాగాలుగా ఫోల్డింగ్ అయ్యి ఉంది, 4 భాగాలు. సో 4 భాగాల కింద ఫోల్డ్ చేసుకుంటే ఎంత వచ్చింది, 24. కానీ మన నడుము కొలత ఎంత, 28. మ్యాచ్ అయిందా, మ్యాచ్ కాలేదు. సో మ్యాచ్ కావాలి అంటే ఎంత ఉండాలి, 28 డివైడెడ్ బై 4 చేయండి, 7 ఇంచులు రావాలి. సో ఇంతకుముందు మనకు 6 ఇంచులు వచ్చింది. 7 ఇంచులు రావాలంటే మళ్ళీ ఇంకొంచెం ఎక్కువ పెంచుకుందాం, 9.5 ఇంచులకు పెట్టేసుకుంటున్నా చూడండి నేను. ఇది ఎట్లా తెలుస్తుంది అక్క అంటే నాకు కానీ మీకు కానీ ఫస్టే తెలియదు. మనకు అందాజ కొద్దీ ఒక పాయింట్ తీసేసుకున్న తర్వాత కొలుచుకోవాలి. ఇప్పుడు చూడండి, స్టార్టింగ్ 1 ఇంచ్ వదిలేసేసేయండి కుట్టు కోసం. కుట్టు కోసం వదిలేసిన తర్వాత ఇలా చూడండి ఎంత వచ్చింది, 7 ఇంచులు. ఇప్పుడు మన నడుము కొలత అనేది ఫిక్స్ అయిపోయింది కదా, సైడ్కి కుట్టు కోసం కూడా వదిలేసినాం. ఇప్పుడు ఇక్కడ నడుము కొలత అనేది సెట్ అయిపోయింది. ఇప్పుడు ఈ విధంగా నడుము కొలత సెట్ అయిన తర్వాత మన ఫ్రాక్ యొక్క పొడుగు ఎంత కావాలి అంటే కిందికి మన ఫ్రాక్ యొక్క పొడుగు వచ్చేసి 31 ఇంచులు ఉంది. 31 ఇంచుకి నేను 1 ఇంచ్ యాడ్ చేస్తున్నాను. ఎందుకోసము అంటే పైన కింద ఖర్చు కోసం హాఫ్ హాఫ్ ఇంచ్ పోతే ఇక్కడ నుండి 32 ఇంచులకి మార్క్ చేసేసుకోండి. చూడండి నేను టేప్ ఎక్కడ పెట్టినా ఇంతకుముందు నడుము కొలత మార్క్ చేసుకున్న దగ్గరికి 32 పెట్టుకున్నా. ఆ తర్వాత మళ్ళీ ఈ టేప్ని పైకి జరపండి. పైకి జరుపుకున్న తర్వాత ఇంతకుముందు పెట్టిన మార్కింగ్ మనకి ఎక్కడి వరకు వస్తుందో చూసేసుకోండి. సో ఇంతకుముందు పెట్టిన మార్కింగ్ 41కి వస్తుంది. సేమ్ మళ్ళీ పైన అదే కార్నర్ దగ్గరలో పెట్టేసుకొని ఇలా రౌండ్గా మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. చూడండి పైన ప్లేస్ అనేది ఫిక్స్. అదే కింది నుండి కొలుచుకుంటే మాత్రం నడుము కొలత దగ్గర నుండి కొలుచుకుంటే మనకి పాసిబుల్ కాదు. అందుకోసమే పైన ఫిక్స్డ్ పెట్టేసుకొని
ఇక్కడికి చెక్ చేసేసుకోవాలి. ఫస్ట్ నడుము కొలత నుండి కిందికి 31 తీసుకొని 32 ఇంచులు తీసేసుకొని ఆ తర్వాత పైకి జరుపుకొని ఆ 32 ఇంచుల మార్కింగ్ ఎక్కడి వరకు వస్తుందో చూసేసుకోండి. 41 ఇంచుకు వచ్చేసింది. 41 ఇంచుతో ఇట్లా రౌండ్గా తీసేసుకొని కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి హాఫ్ సర్కిల్. ఫుల్ సర్కిల్ అయినా కూడా సేమ్ మెథడ్లో కట్ చేసుకోవాలి ఉంటుంది. ఒకవేళ మీ దగ్గర క్లాత్ ఎక్కువ ఉండి మీరు ఫుల్ సర్కిల్ కట్ చేసుకోవాలి అంటే ఆల్రెడీ మన ఛానల్లో ఉన్నది వీడియో ఫుల్ సర్కిల్ గురించి ఒకసారి చూడండి. ఇప్పుడు ఈ విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కట్ చేసేసుకున్నాం కదా. మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసేసుకున్న తర్వాత గేరా అనేది మీకు ఈ విధంగా వచ్చేస్తుంది. ఓకే, సో ఇప్పుడు నెక్స్ట్ మనం లైనింగ్ అయితే కట్ చేసేసుకోవాలి. లైనింగ్ కట్ చేసేసుకోవాలి దాన్ని కూడా సేమ్ ఇదే విధంగా క్లాత్ని రెండు ఫోల్డింగ్ అయితే పెట్టేసుకొని ఇంతకుముందు మెయిన్ ఫ్యాబ్రిక్ ఏ విధంగా అయితే ఫోల్డ్ చేసేసుకున్నామో అదే విధంగా ఇట్లా సమోసాలాగా ఒక కార్నర్ పట్టుకొని ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోండి. సైడ్కి క్లాత్ అనేది ఎక్కువ తక్కువ ఉంది, అందుకోసం కట్ చేసేస్తున్నాను. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ అంతా ఒక పక్కకు వదిలేసేసేయండి. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత సేమ్ మళ్ళీ మనం పైన నడుము కొలత అనేది సెట్ చేసేసుకోవాలి. నడుము కొలత ఎంతకు పెట్టుకోవాలి? 7 ఇంచులు. ఇదిగోండి, పైనుండి 7 ఇంచులకు పెట్టాలా? కాదు, 9.5, 10 అట్లా పెట్టేసుకొని చెక్ చేసేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసినప్పుడు మన కొలత అనేది 7 ఇంచులు రావాలి, కానీ పైనుండి 7 ఇంచులు పెట్టుకుంటే మాత్రం సెట్ కాదు. ఇప్పుడు ఈ విధంగా కొలుచుకొని మార్క్ చేసేసుకున్నాం కదా. ఫస్ట్ ఒక 1 ఇంచ్ అనేది కుట్టు కోసం వదిలేసేసేయండి. కుట్టు కోసం వదిలేసిన తర్వాత ఈ విధంగా చెక్ చేసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ 7 ఇంచులు వస్తేనేమో పర్వాలేదు. ఓకే, ఈ విధంగా ఇంతకుముందు మనం తీసుకున్నప్పుడు 7.5 ఇంచులు వచ్చింది. 7.5 4తో చేస్తే ఎంత? 30 ఇంచులు వస్తుంది. కానీ మనకు కావాల్సింది ఎంత? 28 కదా. సో అందుకోసం మనకు కావాల్సిన దానికంటే ఎక్కువ వచ్చింది కాబట్టి మళ్ళీ తక్కువ కొలత తీసేసుకుంటూ మళ్ళీ ఒక మార్కింగ్ అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్నప్పుడు మనకి 7 ఇంచులు వచ్చింది అనుకోండి. 7 4 28. 4తోనే ఎందుకు తీసుకుంటున్నామంటే మన క్లాత్ అనేది 4 ఫోల్డింగ్స్ ఉన్నాయి కాబట్టి 4తోని మల్టిప్లై కానీ 4తోని డివైడ్ కానీ చేసేసుకోవాలి. ఇప్పుడు కింద పొడుగు ఎంత? 31 ఇంచులు. అవునా? 31లకెళ్ళి ఒకటి తీసేస్తున్నా, ఎందుకంటే ఇది లైనింగ్ కదా, మెయిన్ ఫ్యాబ్రిక్ అంటే 1 ఇంచు అనేది తక్కువ ఉండాలి. చూడండి, నడుము కొలత దగ్గర నుండి 30 ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని మళ్ళీ పైకి జరుపుకున్న తర్వాత ఇంతకుముందు పెట్టిన మార్కింగ్ ఎక్కడి వరకు వస్తుందో చూసేసుకోండి. ఓకే, ఇప్పుడు అక్కడి వరకు తీసేసుకోండి. ఇప్పుడు ఎక్కడి వరకు అయితే వచ్చేసిందో అక్కడి వరకు తీసేసుకొని సేమ్ అదే విధంగా కొలుచుకోవాలి. ఓకే, మన పొడవు అనేది నడుము కొలత దగ్గర నుండి ఫస్ట్ చెక్ చేసేసుకోవాలి. ఆ తర్వాత పైకి జరుపుకొని ఆ కొలత ఎక్కడి వరకు వచ్చిందో తీసేసుకొని సేమ్ అదే కొలతతోని మనం రౌండ్గా మార్క్ చేసేసుకోవాలి. మీరు ఒకవేళ కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు ఒక్కరికి ఇబ్బంది అయితే ఎవరైనా ఒకరిని పట్టుకోమని హెల్ప్ చేయమని మీరు స్టిచ్ అయితే కటింగ్ అయితే చేసేసుకోండి. సో ఇప్పుడు ఇక్కడ కట్ చేసేసుకున్నప్పుడు మనకి క్లాత్ అనేది పైన ఇక్కడ కింద చూడండి అటాచ్ అయితే పడుతుంది దీనికి. సో మరి అటాచ్ ఏ విధంగా వేసుకోవాలి అని అంటే ఇక్కడ మిగిలిన క్లాత్ ఉంది కదా, మిగిలిన క్లాత్ని దీనిపైకి ఈ విధంగా పెట్టేసుకోండి. ఓకే,
ఇక్కడ ఇంతకుముందు బొద్దు పాటు ఉంది కదా, ఆ బొద్దు పాటు దీనికి సెట్ అయిపోతుంది. ఇప్పుడు సేమ్ యాజ్ it ఈస్గా కట్ చేసేసుకోండి. స్టిచ్ చేసేటప్పుడు ఏంటంటే సేమ్ దానికి అటాచ్ అయితే చేసేసుకుంటే సరిపోతుంది. మెయిన్ ఫ్యాబ్రిక్ ఏమో అటాచ్ పడలేదు, లైనింగ్కి అటాచ్ పడుతుంది. ఎందుకోసం అంటే అది పన్నా పొడుగు అనేది ఎక్కువ ఉంది, ఇది పన్నా పొడుగు అనేది తక్కువ ఉంది. ఓకేనా? చూడండి, ఇది వచ్చేసి లైనింగ్, మెయిన్ ఫ్యాబ్రిక్. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది చూద్దాము. ఫస్ట్ బాడీ కోసం వచ్చేసి లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి ఫస్ట్ స్టిచ్ అయితే వేసేసుకోండి. స్టిచ్ వేసేసుకున్న తర్వాత సైడ్కి ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత నెక్ కోసం అయితే నేను ఇక్కడ పైపింగ్ కానీ ఏం స్టిచ్ చేయలేదు, ఎందుకంటే పైన ఉన్నది నెట్ ఫ్యాబ్రిక్ లాగా ఉంది కాబట్టి మధ్యలో నుండి ఒక కుట్టు అయితే వేసేసుకోండి. మధ్యలో నుండి ఒక కుట్టు వేసేసుకొని వెనకాలకి ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడ మా కట్టింగ్ అయితే చేసేసుకోండి. కట్ చేసేసుకున్న తర్వాత ఈ విధంగా దానిపైన ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఒకవేళ మీరు ఇక్కడ పైపింగ్ వేయాలి అనుకున్నా, హెమ్మింగ్ చేయాలి అనుకున్నా సేమ్ ఇదే విధంగా చేయండి. మనకి ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ వేయడం మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, కానీ నేను దీనికి చెయ్యట్లేదు. ఎందుకు? ఇది నెట్ ఫ్యాబ్రిక్ కాబట్టి లోపలికి క్లాత్ అనేది కనబడుతుంది. ఆ విధంగా కనబడద్దు అంటే ఫస్ట్ మనం మధ్యలో ఒక కుట్టు అయితే వేసేసుకోండి. కుట్టు అనేది వేసేసుకున్న తర్వాత ఇప్పుడు నేను చూపించిన విధంగా నెక్ అనేది కట్ చేసేసుకోండి. ఇప్పుడు దీనికోసం వచ్చేసి నేను హెమ్మింగ్ పట్టి అయితే చేద్దామని అనుకుంటున్నా. పైపింగ్ వేసి రిస్క్ చెయ్యాలి అని నేను అనుకోవట్లేదు. సో ఇక్కడ కస్టమర్ కూడా నాకేం చెప్పలేదు, జస్ట్ నార్మల్గా స్టిచ్ చేయండి అని చెప్పిండ్రు, డైలీ వేర్ ఫ్రాక్ అనేసి. అందుకోసం నేను నార్మల్గా చుట్టూ ఒక కుట్టు అయితే వేసేసుకున్న తర్వాత దీనికి హెమ్మింగ్ పట్టీల కోసం అయితే రెడీ చేసి పెట్టేసుకుంటున్నాను. హెమ్మింగ్ పట్టీలు సాగుతాయి కదా, సాగేలాగా కట్ చేసేసుకోండి. క్రాస్లా కట్ చేసుకున్న తర్వాత ప్లస్ ఆకారంలో ఒకదానికొకటి మళ్ళీ అతకబెట్టేసాను. చూసిండ్రు కదా ఎంత కనబడుతుందో. ఇప్పుడు ఏం చేయాలి అంటే ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టేసుకున్నాం చూడండి. రెడీ చేసి పెట్టేసుకున్నది వచ్చేసి ఇంతకుముందు మనం కట్ చేసేసుకున్నాం కదా, సేమ్ దానికి స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇక్కడ కార్నర్ దగ్గరకు వచ్చిన తర్వాత మూల దగ్గర పర్ఫెక్ట్గా తిరుగుతుందా తిరగదా, ఒకవేళ మనకి డౌట్ వచ్చింది అనుకోండి, ఇక్కడ నేను చిన్న ఇప్పుడు మనం కుట్టేదానికి 1 ఇంచ్ పట్టీకి చిన్నగా కుచ్చులాగా పెట్టేసుకోండి. మూల దగ్గర పెట్టేసుకొని సేమ్ దానిపైనే స్టిచ్ అయితే వేసేసుకోండి. నార్మల్గా మనం బ్లౌజెస్ స్టిచ్ చేసినప్పుడు గల్ల పట్టీలు ఏ విధంగా అయితే స్టిచ్ చేస్తామో సేమ్ అదే విధంగా స్టిచ్ అయితే వేసేసుకోండి. సో ఇక్కడ మళ్ళీ మూల వచ్చింది కదా, మూల దగ్గర ఒక చిన్న కుచ్చులాగానైతే పెట్టేసుకోండి, ఈజీగా అయిపోతుంది మీకు. సో కటింగ్లో కానీ స్టిచ్చింగ్లో కానీ ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోదు. నచ్చిన వాళ్ళు లైక్ చేయడం కూడా మర్చిపోదు, ఓకేనా. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ అయితే వేసేసుకున్నాం కదా, స్టిచ్ వేసేసుకున్న తర్వాత మొత్తం ఇలా ఖర్చు మార్కులు అయితే పెట్టేసుకోవాలి. చూడండి మొత్తం ఈ విధంగా రివర్స్ దింపేసుకొని మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసేసుకుందాం, ఎందుకంటే హెమ్మింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ అయితే వేసేసుకొని సైడ్కి ఉన్న ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అంతా కట్ చేసేసుకున్నాం అనుకోండి, మనకి హెమ్మింగ్ చేసేసుకోవడానికి నీట్గా ఉంటుంది. ఇదిగోండి ఈ విధంగా. సో యాక్చువల్గా కొంచెం క్లాత్ అనేది తిక్కుకుంటే థ్రెడ్ పైపింగ్ వేసేసుకోండి, ఈజీగా ఉంటుంది, ఫినిషింగ్ కూడా సూపర్గా కనబడుతుంది. ఇది కొంచెం రిస్క్, అదేవిధంగా నీట్గా కూడా కనబడుతుంది నా ఉద్దేశంలో, ఎందుకంటే హెమ్మింగ్ చేయడం వల్ల.
సో మన ఛానల్లో ఎలాంటి నెక్స్కైనా థ్రెడ్ పైపింగ్ ఏ విధంగా వేసుకోవాలి, ఒకవేళ మీ మిషన్స్ పైన థ్రెడ్ పైపింగ్ రాకపోతే మనం ఎలా సెట్ చేసుకోవాలి అనేది కూడా మన ఛానల్లో వీడియో ఉంది, మిషన్కి ఏం సెట్టింగ్స్ చేసుకోవాలి అనేసి. సో ఫినిషింగ్ అనేది మీకు ఈ విధంగా కనబడుతుంది. నెక్స్ట్ ఏం చేయాలి, మనకి వెనకాల భాగంలో డాట్స్ అయితే స్టిచ్ చేసుకోవాలి. సేమ్ ఇదే ప్రాసెస్లో ఫ్రంట్ పార్ట్కి కూడా మనం ఫ్రంట్ పార్ట్లో నెక్ బోట్ నెక్ పెట్టేసుకున్నాం కదా, దానికి కూడా ఈ విధంగా డాట్స్ అయితే ఇచ్చేసేసేయండి. డాట్స్ ఇచ్చిన తర్వాత చూడండి ఇప్పుడు వెనకాల దానికి రెడీ అయిపోయింది కదా, సేమ్ అదే విధంగా ఫ్రంట్ దానికి కూడా రెడీ చేసి పెట్టేసుకోండి. నెక్ వేసుకున్న తర్వాత డాట్స్. సో ఇప్పుడు వెనకాలది ముందుది రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా, ముందుది వెనకాలది రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత షోల్డర్స్ అయితే జాయిన్ చేసేసుకోండి. ఇక్కడ షోల్డర్స్ అనేవి స్ట్రైట్గా జాయిన్ చేసేసుకోండి. సేమ్ ఇదే విధంగా రెండు షోల్డర్స్ జాయిన్ చేసుకున్న తర్వాత రెండు ఒకదానిపైన ఒకటి పెట్టేసుకోండి. ఇక్కడ కార్నర్కి 4 సమానం ఉండే విధంగా తీసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్స్ కట్ చేసేసుకున్నాం కదా, హ్యాండ్స్ కోసం మనం మధ్యలో ఆల్రెడీ ఇంతకుముందే కటింగ్లో చూపించినాను కదా, ఖర్చు మార్కులు పెట్టుకున్నాను. ఆ ఖర్చు మార్కులు పెట్టుకున్న ప్లేస్లో మనము ఈ విధంగా కుచ్చులు అయితే పెట్టేసుకోండి. దీనికి లైనింగ్ అయితే మనకు అవసరం లేదు. ఓకే, ఇప్పుడు కింది సైడ్లో పెట్టేసుకున్నాం కదా, సేమ్ అదే విధంగా పైన కూడా మనకి ఖర్చు మార్కులు ఉన్నాయి. సేమ్ ఆ పైన ఖర్చు మార్కులు ఉన్న ప్లేస్లో కుచ్చులు అనేవి పెట్టేసేసేయండి. ఒకవేళ కొత్తగా కుట్టే వాళ్ళకైతే కిందికైతే ఏం కాదు, పైన కుచ్చులు పెట్టేటప్పుడు మాత్రం ఈక్వల్గా రాకపోవచ్చు, కొంచెం కేర్ఫుల్గా అయితే స్టిచ్ వేసేసుకోండి. ఒకవేళ మీకు పఫ్ ఎక్కువ రావాలనుకోండి, అప్పుడు నేను కట్ చేసేటప్పుడు ఖర్చు తీసేసుకున్నాను కదా, అక్కడ కొంచెం ఎక్కువ ఖర్చు అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత దీని కింద పట్టి అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాను చూడండి. లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి పట్టి అయితే రెడీ చేసి పెట్టినాను. ఇప్పుడు లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ చేసినాం కదా, దాన్ని ఇప్పుడు పైన కుచ్చులు పెట్టుకున్నాం కదా, దీనికైతే జాయిన్ చేసేసుకోండి. ఒక సైడ్ జాయిన్ చేస్తున్నాను. ఆ తర్వాత పైన దుంది చూడండి, దాన్ని లోపలికి ఫోల్డ్ చేసేసుకొని పట్టి అనేది మళ్ళీ డబుల్ ఫోల్డింగ్ అయితే పెట్టండి. ఇప్పుడు మనం స్టిచ్ చేసిన కుచ్చుల క్లాత్ అంతా లోపలనే ఉంది. నార్మల్గా మనం ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ స్టిచ్ చేస్తాం చూడండి, సేమ్ అదే మెథడ్లో నేను ఇక్కడ స్టిచ్ అయితే వేసేస్తున్నాను. ఇది ఎందుకోసం అంటే చేతుల దగ్గర ఖర్చు అనేది మనకు కనబడదు. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని లోపల ఉన్న ఫ్యాబ్రిక్ అంతా బయటికి లాగేసేసేయండి. చూడండి, ఇప్పుడు ఈ విధంగా లాగేస్తే మనకి ఖర్చు అనేది కనబడదు, ఎందుకంటే పైన ఉన్న మొత్తం నెట్ ఫ్యాబ్రిక్ కదా. ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే నీట్గా అయితే కనిపిస్తుంది. ఇప్పుడు చూడండి ఎంత నీట్గా ఉందో. పైన కుట్టు వేయాలి అనుకుంటే వేసేసేయండి, లేదంటే ఒకసారి ఐరన్ అయితే చేయండి. నెక్స్ట్ హ్యాండ్స్ని బ్లౌజ్కి జాయిన్ చేసేసుకుందాం. హ్యాండ్స్ మిడిల్లో ఒక కచ్ మార్క్ అయితే తీసేసుకొని ఆ మిడిల్ కచ్ మార్క్ వచ్చేసి బ్లౌజ్ యొక్క షోల్డర్ దగ్గర పెట్టేసుకొని ఒక సైడ్కి స్టిచ్ వేసుకోండి. ఐదర్ వెనకాల సైడ్ కానీ ముందు సైడ్ కానీ ఎటైనా స్టిచ్ వేసేసుకోండి.
ఇక్కడ షోల్డర్ దగ్గర నుండి వెనకాల సైడ్ స్టిచ్ వేసినాను కదా, షోల్డర్ దగ్గర నుండి ఫ్రంట్ సైడ్కి కూడా స్టిచ్ అయితే వేసేస్తున్నాను. సో యాక్చువల్గా ఇక్కడ కస్టమర్, నేను మీకు ఫ్రంట్ పార్ట్లో ప్రిన్స్ కట్ చూపించలేదు కదా, నార్మల్గా కస్టమర్కి చిన్న హ్యాండ్స్ కోసం డౌట్ ఉంటే కాల్ చేస్తే ప్రిన్స్ కట్ లాగా స్టిచ్ చేయండి అన్నారు. సో దానికి నేను ప్రిన్స్ కట్ అనేది జాయిన్ చేసినాను. ఓకేనా, అందుకే నేను చూపించలేదు. నేను ప్రిన్స్ కట్ గురించి కావాలి అంటే సెపరేట్ వీడియో అయితే మన ఛానల్లో ఉన్నాయి, చూడండి. నెక్స్ట్ ఇంతకుముందు లైనింగ్ కట్ చేసినప్పుడు కింద అతుకులు పడతాయని కట్ చేసుకున్నాం కదా, ఆ అతుకు అనేది దీనిపైన పెట్టేసుకొని స్టిచ్ అయితే వేసేసుకోండి. సో రెండు సైడ్లో కూడా స్టిచ్ అయితే వేసేసుకోండి. ఆ తర్వాత ఇప్పుడు నడుము దగ్గర జాయిన్ చేద్దాం అనుకుంటే చూడండి, సెపరేట్ సెపరేట్గా జాయిన్ చేస్తే పైన నెట్ ఫ్యాబ్రిక్, పైనుంది నెట్ ఫ్యాబ్రిక్. సో నడుము దగ్గర జాయిన్ చేసిన ఖర్చు అంతా మనకి బయటికి కనబడుతుంది. సో ఆ విధంగా కనబడద్దు అంటే నేను ఏం చేస్తున్నాను అంటే పైన నడుము కొలత, నడుము దగ్గర లైనింగు మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కలిపి జాయింట్ అయితే వేసేస్తున్నాను. ఎందుకు అంటే ఖర్చు అనేది కనబడుతుంది కాబట్టి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని కానీ ముందు భాగాన్ని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని ఖర్చు మార్కు పెట్టేసుకోండి. అదేవిధంగా ఈ గేరా పార్ట్ని కూడా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఒక ఖర్చు మార్క్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ రెండు ఖర్చు మార్కులు ఒక దగ్గర పెట్టేసుకొని స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు నేను ఏం జాయిన్ చేస్తున్నాను, పైనున్న బాడీ పార్ట్కి కిందున్న గేరా పార్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. ఓకేనా. సో ఇప్పుడు ఈ విధంగా యాడ్ చేసేసుకోండి. ఒక సైడ్కి జాయిన్ చేసిన మిడిల్ దగ్గర నుండి ఒక సైడ్కి జాయిన్ చేసిన తర్వాత సేమ్ అదే విధంగా మిడిల్ పార్ట్ దగ్గర నుండి ఇంకొక సైడ్కి అయితే స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మళ్ళీ ఫస్ట్ నుండి లాస్ట్ వరకు మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి ఈక్వల్గా. సేమ్ అదే విధంగా ఇంకొక సైడ్కి కూడా స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకుంటే ఖర్చు మాత్రం బయటికి కనబడుతుంది. ఇంకో మెథడ్ అయితే ఖర్చు అనేది కనబడకుండా ఉంటుంది. ఓకే, ఇప్పుడు సైడ్ జాయింట్స్ అయితే వేసేసుకుందాం. సైడ్ జాయింట్స్ వేసుకోవాలి అంటే ఇప్పుడు మధ్యలోకి పట్టేసుకొని ఆల్రెడీ మనం ఇది కట్ చేసుకునేటప్పుడు మార్కింగ్స్ ఉన్నాయి కదా, సేమ్ అదే ఆ మార్కింగ్ పైన బాడీ పార్ట్ అనేది సెపరేట్గా పట్టుకొని స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇక్కడ నడుము కొలత కంటే కిందికి 1.5 ఇంచు 2 ఇంచులు మాత్రమే కుట్టు పెట్టేసుకొని రఫ్ చేసుకోండి. ఒక కుట్టు వేసేసినాం కదా, సేమ్ అదే విధంగా పక్కకి ఇంకొక 2 కుట్లు అయితే వేసేసుకోండి. అంటే 2 కానీ 3 కుట్లు కానీ వేసేసుకోండి మన కస్టమర్స్ని బట్టి. ఓకే, ఇప్పుడు నేను 2 కుట్లు అయితే వేసేసినాను. ఇప్పుడు ఈ విధంగా ఇక్కడ వరకు స్టిచ్ వేసి ఓపెన్ చేసేసుకున్న తర్వాత లైనింగ్ ఉంది చూడండి, లైనింగ్ని పక్కకు జరిపినాను. లైనింగ్ పక్కకు జరిపి ఈ విధంగా చూస్తే ఇక్కడ మనకి కుట్టు అనేది ఎక్కడ వరకు ఎండ్ అవుతుందో తెలుస్తుంది. సేమ్ ఇక్కడ మిషన్ యొక్క పాదం పైకి లేపి ఇంతకుముందు కుట్టు ఎక్కడి వరకు అయితే ఎండ్ అయిందో సేమ్ అదే ప్లేస్ నుండి కిందికి కుట్టు అనేది వేసేసుకుంటూ రావాలి. ఓకే, ఈ విధంగా కుట్టడం వల్ల మనకి క్లాత్ అనేది తక్కువ ఉన్న గేరా ఎక్కువ ఉంటుంది. లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి అస్సలు స్టిచ్ చేయొద్దు. ఇప్పుడు ఇంకొకటి కూడా ఉంది కదా, సేమ్ అదే విధంగా పక్కకి మళ్ళీ లైనింగ్ కొంచెం పైకి జరిపేసి మిషన్ యొక్క పాదం అనేది పైకి లేపి సేమ్ అదే ప్లేస్ నుండి కింది వరకు స్టిచ్ అయితే వేసేసుకోవాలి. నెక్స్ట్ లైనింగ్ అనేది చూడండి, లైనింగ్ ఏ విధంగా జాయిన్ చేస్తున్నానంటే మెయిన్ ఫ్యాబ్రిక్ని ఫింగర్తోని లోపలికి ప్రెస్ చేసి ఇక్కడ లైనింగ్ అనేది స్టిచ్ వేసేసుకోండి. ఒకవేళ ఇక్కడ మనకి రెండు సైడ్లో బొద్దు ఉంది, టైట్గా ఉండే పార్ట్ ఉంది కాబట్టి నేను కోర్ పార్ట్ ఉంది కాబట్టి డైరెక్ట్ స్టిచ్ వేస్తున్నా. ఒకవేళ కోర్ పార్ట్ లేదనుకోండి ఇక్కడ ఫోల్డ్ చేసుకొని స్టిచ్ అయితే వేసేసుకోవచ్చు. కింద మనకి ఫోల్డింగ్ అయితే వేసేసుకోవాలి.
ఓకే, సేమ్ అదేవిధంగా ఇంకో సైడ్ స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇంకో సైడ్ కోర్ పార్ట్ లేదు కదా, అందుకోసం ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోండి. ఎందుకంటే పోగులు అనేవి బయటికి రావు. నీ కింద వచ్చేసి మనము ఓవర్లాక్ మిషన్తోని ఓవర్లాక్ అయితే చేసేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఫ్రాక్ లోపలైతే లైనింగ్ ఫోల్డ్ చేసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.